ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTv. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. సంగారెడ్డి జిల్లాలో డబుల్ మర్డర్ కేసు కలకలం రేపుతోంది. సో వివాహిత చంద్రకళ అనే ఆవిడకి ఆల్రెడీ రేవంత్ అనే ఒక కొడుకున్నాడు. సో ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు. కట్ చేస్తే సంగారెడ్డిలోని జేపీ కాలనీలో ఆవిడ 4 రోజుల క్రితం ప్రత్యక్షమైంది. గతంలోనే చంద్రకళకు పరిచయమైనటువంటి శివరాజ్ అనే వ్యక్తితో ఈవిడ ఒక రూమ్ తీసుకొని అక్కడే నివాసం ఉంటుంది. సో గత కొన్ని రోజులుగా శివరాజ్ తాగి వచ్చి ఇబ్బంది పెడుతున్నాడు. సో శివరాజ్ అనే వ్యక్తి అక్రమ సంబంధం మాత్రమే, సో సొంత భర్త అయితే కాదు. సో అలాంటి వ్యక్తితో మేము భార్యాభర్తలం, మాకు ఒక రేవంత్ అనే కొడుకున్నాడు అని ఆ అపార్ట్మెంట్ ఓనర్స్ నమ్మించి సో ఆ ఇంట్లో ఉండటం జరిగింది. దాని తర్వాత ప్రతిరోజు శివరాజ్ తాగి వచ్చి, ఏది ఈ స్పాన్ ఆఫ్ 1 వీక్ గ్యాప్లోనే, సో ఈ గ్యాప్లోనే ప్రతిరోజు తాగి వచ్చి చంద్రకళని ఇబ్బంది పెట్టడంతో చంద్రకళ సంగారెడ్డి పోలీసులకి ఫిర్యాదు చేసింది. సో ఆ ఫిర్యాదు చేయడంతో కేవలం నా మీద కేసు పెట్టడంతో నాకు అనుమానంగా భావించిన ఈ శివరాజ్ అనే వ్యక్తి వీళ్ళిద్దరిని, చంద్రకళని తన కొడుకు రేవంత్ని ఇద్దరిని చంపేశాడు. సో పోలీసులు చెప్తున్న దాని ప్రకారం నిజంగా చాలా బాధాకరం డబల్ మర్డర్ కేసు. తెల్లాపూర్లో సంచలనం సృష్టించిన డబుల్ మర్డర్ కేసు మిస్టరీని పోలీసులు ఛేదించారు. ఈ దారుణానికి ఒడిగట్టింది మృతురాలతో సహజీవనం చేస్తున్న శివరాజ్ అని పోలీసులు ఇప్పటికీ నిర్ధారించారు. సో అయితే వనపర్తి జిల్లా అమరచింతకు చెందిన చంద్రకళకు నారాయణపేట జిల్లా కర్ని గ్రామానికి చెందిన శివరాజ్ అనే క్యాబ్ డ్రైవర్తో గత 3 ఏళ్లుగా పరిచయం ఉంది. ఈ క్రమంలోనే వారు సహజీవనం చేస్తున్నారు. చంద్రకళ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ 4 రోజుల క్రితమే తన 13 ఏళ్ల కుమారుడితో కలిసి, రేవంత్తో కలిసి 4 రోజుల క్రితమే తెల్లాపూర్లోని జేపీ కాలనీకి చేరుకుంది. అక్కడ శివరాజ్, చంద్రకళ తాము భార్యాభర్తలమని ఇంటి యజమానికి చెప్పి ఒక గదిని అద్దెకు తీసుకున్నారు. సో బాలుడు రేవంత్ను తమ కుమారుడిగా పరిచయం చేసుకుని అక్కడ నివాసం ఉండడం ప్రారంభించారు. అయితే వీరి మధ్య గత కొంతకాలంగా గొడవలు జరుగుతున్నాయి. సో శివరాజ్ వేధింపులు తట్టుకోలేక చంద్రకళ 2 రోజుల క్రితమే అక్కడ పోలీసులకి అతనిపై ఫిర్యాదు చేసింది. తనను ఇబ్బంది పెడుతున్నాడని, రక్షణ కల్పించాలని కూడా పోలీసులను కోరింది. సో చంద్రకళ తనపై పోలీసులకు ఫిర్యాదు చేయడాన్ని శివరాజ్ తీవ్ర అవమానంగా భావించాడు. ఆ కోపంతోనే ఆమెను, ఆమె కుమారుణ్ణి అంతం చేయాలని పథకం పన్నాడు. నిన్న ఉదయం ఎంతసేపటికి వారు ఇంటి తలుపులు తీయకపోవడంతో అనుమానం వచ్చిన పొరుగు వారు లోపలికి వెళ్ళి చూడగా, ఇంటి పక్కన వాళ్ళు లోపలికి వెళ్ళి చూడగా చంద్రకళ, రేవంత్ రక్తపు మడుగులో విగత జీవులుగా పడి ఉన్నారు. నిందితుడు శివరాజ్ కూడా తన గొంతు కోసుకొని ఆత్మహత్యాయత్నం చేసి తీవ్ర గాయాలతో మాట్లాడలేని స్థితిలో ఉండటాన్ని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సో సమాచారం అందుకున్న కొల్లూరు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం తరలించారు. కొన ఊపిరితో ఉన్న శివరాజ్ను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించి పహారా ఏర్పాటు చేశారు. ప్రాథమిక విచారణలో చంద్రకళ పెట్టిన పోలీస్ కేసే ఈ జంట హత్యలకు ప్రధాన కారణమని పోలీసులు చెప్తున్న పరిస్థితి. సహజీవనం చేస్తున్న వ్యక్తిపైనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పెరిగిన కక్ష చివరికి ఇద్దరి ప్రాణాలను బలి తీసుకుంది. తల్లి కొడుకుల హత్యతో ఆ ప్రాంతంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. నిందితుడు శివరాజ్ కోలుకున్న తర్వాత అతని నుంచి మరిన్ని వివరాలు సేకరించి కోర్టులో హాజరుపరుస్తామని కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి. సో ఈ డబుల్ మర్డర్ గురించి మీరేమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి ManamTv.